Hello అండి, ఈ రోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి బాబా గారి పాదుకలు అయితే తీసుకొచ్చారని చెప్పి కాల్ చేసింది. ఇంకా దర్శనం చేసుకుందామని నేను కూడా అయితే వెళ్ళిపోయాను. మరి నా కళ్ళతో చూసింది మీకు కూడా చూపించాలి కదా, అందుకనే వీడియో తీస్తాను. సో మీరు కూడా అయితే దర్శనం చేసేసుకోండి. నేనండి మౌని, మా ఫ్రెండ్ అనమాట. సో మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా మా కాలనీలో ఉంటారు. ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్ అయినప్పుడు ఇలా మీట్ అవుతూ ఉంటాము. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఆవిడ వచ్చేసి జ్యోతక్క అనమాట. మా విక్కీ గాడికి యూకేజీ చదువుతున్నప్పుడు తనే క్లాస్ టీచరు. ఇంకా అలా గుర్తుండిపోతారు అక్క అయితే. నేనైతే కొంచెం లేట్ గానే వెళ్ళాను, కొంచెం మంది అయితే వచ్చి వెళ్ళిపోయారంట. సో అందరూ దర్శనం చేసుకున్న తర్వాత బాబాగారి పాదుకలు ఇలా నెత్తి మీద పెట్టి దండం అయితే పెట్టుకోమన్నారు మనసులో. ఇప్పుడు ఎక్కడికి వచ్చినా సరే ఫొటోస్ అయితే మిస్ అవ్వకూడదు కదా. మీ గ్రూప్ అంతా కూడా ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇది మాత్రం పక్కా అనమాట. ఈ పాదుకలు అయితే మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చారంటండి. ఇవి నిజమైన పాదుకలేనంట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళినప్పుడు ఒక్కొక్కరు నెత్తి మించి పెట్టుకుని అలా తీసుకెళ్ళామండి కార్ దాకా. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ ఇంటి దగ్గర నుంచి చేబ్రోలు వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాయండి పాదుకలు అయితే. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.